Hare Hare Rama Hare Rama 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 Hare Hare. So ఈ యొక్క ఈ మహామంత్రం దివ్యమైనటువంటి మంత్రం ఇది. గోలోకేర ప్రేమధన హరినామ సంకీర్తన, ఇది గోలోకం నుంచి వచ్చినటువంటి ఒక మంత్రం. సో శ్రీ చైతన్య మహాప్రభు శిక్షాష్టకంలో మొదటి శ్లోకంలో చెప్తున్నారు, చేతో దర్పణ మార్జనం భవ మహాదావాగ్ని నిర్వాపనం శ్రేయ కైరవ చంద్రికా వితరణం విద్యావధూ జీవనం ఆనందాంబుదివర్ధనం ప్రతీపదం పూర్ణామృత స్వాదనం సర్వాత్మ స్నపనం పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం. సో యొక్క 7 దివ్యమైనటువంటి యొక్క ప్రభావాలు మనలో కలుగుతాయి. మొట్టమొదటిది చేతో దర్పణ మార్జనం, మన హృదయం అనేటువంటి దర్పణాన్ని పవిత్రం చేస్తుంది. మనం చూడండి, అద్దంలో మనం చూసుకోవచ్చు, కానీ అద్దం పైన దుమ్ము పడింది అనుకోండి, మన యొక్క ఫేస్ మనకు కనిపించదు. అదేవిధంగా మన హృదయం అంతా కూడా చెత్తతో నిండిపోయింది, దుమ్ముతో నిండిపోయింది, ధూళితో నిండిపోయింది, గులకరాలతో నిండిపోయింది. అందువల్ల మనల్ని మనం తెలుసుకోలేకపోతున్నాం, మన అస్తిత్వాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం, మనల్ని మనం గుర్తించలేకపోకుండా మనం మన యొక్క ఉపాధిని మనం మర్చిపోయి మనం పూర్తిగా మాయలో ఉన్నాం. సో అందువల్ల మన అద్దం అనే హృదయం అనే అద్దం పైన ఉన్నటువంటి పూర్తి చెత్తను తొలగించి మన యొక్క ఐడెంటిటీని, మన యొక్క గుర్తింపును తెలియజేసి మనం ఎవరనేసి ఈ యొక్క మంత్రం మనకు రివీల్ చేస్తుంది. అందుకనే ఈ యొక్క నామాన్ని ప్రతి ఒక్కరూ చాలా తీవ్రంగా ఈ యొక్క నామాన్ని జపించాలి. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.